Praise the Lord. అందరూ ఇండ్లలో క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఈ వీకెండ్ కదా, అందరూ కూడా సంతోషంగా పిల్లలతో కుటుంబంతో గడిపి ఉంటారని నమ్ముతున్నాను. దేవుడు ఎంతో గొప్ప ఆధిక్యతను మనకిచ్చినప్పుడు మనము ఆ దినాన్ని సంతోషంగా గడపడంలో తప్పులేదు. అదేవిధంగా మనము దేవుని సన్నిధానంలో గడపడం కూడా అంతే ప్రాముఖ్యమైనది. దేవుని వాక్యంను ధ్యానించడం, ప్రార్థించడం, మన వ్యక్తిగతమైనటువంటి ప్రార్థనలు వదలక చేసుకుంటూ ఉండడం, మనం ఎక్కడున్నా, ఏ సమయంలో ఉన్నా, ఏ పరిస్థితులలో ఉన్నా కూడా మన మనసులలో మనము తప్పకుండా దేవుణ్ణి ప్రార్థిస్తూ మరి దేవుణ్ణి ఘనపరుస్తూ స్తుతిస్తూ ఉండడం ఎంతో గొప్ప ధన్యత. ఈ రాత్రి దేవుడు మరల మనకొక మంచి వాగ్దానంతో దీవిస్తున్నాడు. ఏంటంటే 37వ కీర్తన 6వ వచనము, ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నమును వలె నీ నిర్దోషత్వంను వెల్లడిపరచును. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే, ఆయనను నమ్ముకుంటే చాలు, మనం ఆయన యందు విశ్వసిస్తే చాలు, ఆయన మనల్ని అన్ని విధాలుగా కాపాడతాడు. మనము అనేక మార్లు అనేక విధాలుగా చిక్కు సమస్యలలో చిక్కుకుంటూ ఉంటాము. అనేక విధాలుగా మరి ఇతరుల నుంచి కొన్ని ప్రమాదములు ఎదుర్కొంటూ ఉంటాము, నిందలు ఎదుర్కొంటూ ఉంటాము, అవమానాలు ఎదుర్కొంటూ ఉంటాము, అనవసరంగా మాటలు వినవలసి వస్తుంది, అనవసరంగా మనల్ని నిందిస్తూ ఉంటారు. మనం చెయ్యని పనులను బట్టి మనల్ని నిందించేవారు అనేకులు. ఇంట్లో కూడా చిన్న చిన్న విషయాలైనా పెద్ద విషయాలైనా కూడా చాలా చాలా సార్లు మనము అలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు దేవుణ్ణి మనం నమ్ముకున్న వారమైతే దేవుడు మనల్ని మన నిర్దోషత్వంను వెల్లడిపరుస్తాడంట. ఎలాగంటే మధ్యాహ్నంలాగా. మధ్యాహ్నం ఎలా ఉంటుంది? ఎంత వెలుగుగా ఉంటుంది కదా. మధ్యాహ్నం అంటే చాలా ఎండగా ఉంటుంది, అంటే ఎక్కడ కూడా నీడ కూడా మనకు కనబడదు. అంటే అంత అద్భుతమైనటువంటి వెలుతురు ఉండగా మన యొక్క నిర్దోషత్వము ఆ విధంగా బయలుపడుతుందంట. అంటే అంత క్లీన్గా మనము క్లీన్ హార్టెడ్గా మనము అందరికీ కూడా కనిపిస్తాము. మనలో ఏ తప్పు లేదు అని మనల్ని ఆ విధంగా ఆయన వెల్లడిపరుస్తాడు. ఆయన మన నీతిని వెల్లడిపరుస్తాడు. మనం నీతిమంతులుగా ఉన్నాము, అయినా కూడా మనకు నింద వచ్చింది. Don't worry, ఎందుకంటే ఆయన నీ వెలుగులాగా నీ నీతిని వెల్లడిపరుస్తాడు, మధ్యాహ్నములాగా నీ నీతిని వెల్లడిపరుస్తాడు. అంటే ఆయన మనలో తప్పులు ఏమీ లేవు అని అందరికీ బాగా వెలుగులో చూపిస్తాడనమాట. అంటే మనము మనలో ఏ తప్పిదము లేదు అని ఒక బహిరంగంగా ఆయన మనల్ని నిరూపిస్తాడు, మనల్ని నీతిమంతులుగా నిరూపిస్తాడు. ఇంత గొప్ప వాగ్దానం కదా. మన జీవితాలలో అనేక మార్లు ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము. ఎన్నిసార్లు చిన్న చిన్నవే అనిపిస్తాయి, కానీ మన మనసును అవి తొలిచివేస్తూ ఉంటాయి. నువ్వు ఇలా చెప్పావంట కదా అని అంటారు. అది మనం చెప్పుండం, కానీ మనల్ని అలా మాట్లాడతారు. నీ వల్లనే నాకు ఇలా జరిగిందని ఒక్క మాట అన్నారనుకోండి, మనం ఏమీ చేయకపోయినా నా వల్ల అయిందా, నేనేం చేశాను అని మనము ఆశ్చర్యపోతూ ఉంటాము. అలాగా అనవసరంగా మనల్ని నిందించేవాళ్ళు, ఒక చిన్న తప్పు జరిగినప్పుడు ఒక చిన్న తప్పును బట్టి మనల్ని నిందించేవాళ్ళు, ఆఫీస్లో అయినా, కుటుంబంలోనైనా, సంఘంలోనైనా, బయట అయినా, ఎక్కడైనా సరే అనవసరంగా మనము తప్పిదాలకు గురి అవుతూ, నిందలకు గురి అవుతూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని, మన నీతిని ఆ విధంగా వెల్లడిపరుస్తాడట. ఆయన ఎంత మన యొక్క గుణాన్ని, గుణశీలతను ఆయన వెల్లడిపరుస్తాడు. మనము మంచివారము అని అందరికీ తెలిసేలాగా ఆయన చేస్తాడు. మన యొక్క నీతిని వెల్లడిపరుస్తాడు, అంటే బయటికి తెలిసేలాగా చేస్తాడు. మరి అందరూ అయితే చూసే మనుషులు ఎలాంటి వాళ్ళంటే త్వరగా జడ్జి చేసేస్తారు, త్వరగా తేల్చేస్తారు. కానీ దేవుడు అలాగా కాదు. దేవునికి సమస్తం తెలుసు, ప్రతి హృదయము తెలిసిన ఎరిగినటువంటి దేవుడు ఆయన. కాబట్టి మనం ఆయనను నమ్మినప్పుడు ఆయన మనము ఎలాంటి కష్టమును ఎదుర్కొన్నా, ఎలాంటి సమస్యను ఎదుర్కొన్నా మనము మన యొక్క నీతిని మాత్రము ఎప్పుడూ వదులుకోవద్దు. మనం ఆయన నమ్మినాం కాబట్టి ఆయన మన యొక్క నీతిని వెలుగులాగా వెల్లడిపరుస్తాడు, మధ్యాహ్నంలాగా వెల్లడిపరుస్తాడు. మరి మనకు ఇది ఒక చక్కటి నిరీక్షణనిస్తుంది, మనకు ఒక నిశ్చయతనిస్తుంది. విశ్వాసులు దేవునికి తమ యొక్క జీవితాలను అప్పగించుకునేలాగా దేవుడు మనకు ఈ యొక్క గొప్ప వాగ్దానంను మనకిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా. మనం ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు అని మనము జ్ఞాపకం చేసుకుంటూ మన మార్గాన్ని ఆయనకు అప్పచెప్పుకుందాం. దేవుడు ఒక మంచి వాగ్దానం ఇచ్చినందుకు దేవునికి వందనములు. ఈ రాత్రి కాల ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి యేసునామంలో వందనములు. మీకందరికీ కూడా యేసునామంలో శుభములు. మరి మనము ఈ దిన ప్రార్థనలోకి వెళ్దామా? పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవా, నీకు వందనములు. అవును ప్రభా, నీవెంత గొప్ప దేవుడు అంటే మా యొక్క మార్గంలో నీకు అప్పగించుకున్నట్లయితే మీరు మాకు ఎంతగానో మేలు చేసే దేవుడు. మా అపరాధములను ఎంచుతూ మమ్ములను దోషులుగా చూపించాలని అనుకునేటువంటి వారికి మా నిర్దోషత్వంను వెల్లడిపరిచే దేవుడు, మా నీతిని వెలుగులాగా వెల్లడిపరిచే దేవుడు. మాకు అసలు భయం లేదు ప్రభా, నీవు మాకు తోడున్నావు తండ్రి. మేము నిన్ను నమ్మి ఉన్నాము తండ్రి, నీ విశ్వాసులుగా మేమున్నాం కాబట్టి మేము ఎప్పుడు కూడా భయపడము. మా ప్రభా తండ్రి, నీవు మా మార్గములను కాపాడుతూ ఉన్న దేవుడు. మేము నీకు మా మార్గములను అప్పగించుకుంటే మా జీవితంలో మేము వేసే ప్రతి అడుగులో కూడా తండ్రి మీరు మాకు తోడయుండి మమ్మల్ని నడిపిస్తారు. అంతేకాకుండా మాకు రానున్న ప్రతి నింద నుంచి, ప్రతి అవమానాన్ని నుంచి, ప్రతి ఇబ్బంది నుంచి కూడా తొలగించి తండ్రి మాకు నీ యొక్క నీతి, మా నీతిని వెల్లడిపరిచే రీతిగా మీరు మా వారితో మాట్లాడతారు. మా నిర్దోషిత్వంను మీ మార్గంలో వెల్లడిపరుస్తారు. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ తండ్రి మేము ప్రార్థనలలో గడుపుతున్నాం. మా తండ్రి దేవా, కుటుంబాలలో ఎంతో సంతోషంగా మేము గడుపుతున్నాం ప్రభా. కుటుంబాలలో మేము నిత్యము నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాము తండ్రి. నీ పట్ల విశ్వాసంతో జీవిస్తున్నాము నాయన. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, ప్రార్థనలో గడుపుతున్నాం దేవా, నీకు వందనాలు తండ్రి. మా కుటుంబాలలో మీరు మాకు ఇచ్చిన సంతోషమును సమాధానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఏ కుటుంబంలోనైనా తండ్రి సమాధానం లేని పరిస్థితిలో ఉన్నట్లయితే తండ్రి ఆ కుటుంబాలలో మీరు సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రతి ఇంట్లో కూడా నాయన సంతోషంగా ఉండునట్లుగా, మనస్పర్ధలు అనేటివి లేకుండా ఉండునట్లుగా సహాయం చేయండి ప్రభా. ఈ దినమునైనా మంచి వార్తలు విన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు. ఉద్యోగాలు వచ్చినట్లుగా, మరి వివాహములు కుదిరినట్లుగా, సంతానం కలిగినట్లుగా వస్తున్నటువంటి మంచి వార్తలను వినిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వారి జీవితాలలో ఇక ముందు జరగవలసిన కార్యక్రమం అంతట్లో కూడా మీరు తోడైండి వాళ్ళని చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి వారి ఆ బిజినెస్ కూడా చక్కగా అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, మరి ఎవరైతే కృంగుదలలో ఉన్నారో, మరి ఇంకా ఉద్యోగం రాలేదని, ఇంకా వివాహం కుదరలేదని, సంతానం కలగలేదని కృంగుదలలో ఉన్నటువంటి వారికి మీరు మీ యొక్క నిరీక్షణను అనుగ్రహించండి. నిరీక్షణతో, నిశ్చయతతో తప్పకుండా మీరు ఇస్తారు. ఒక దినం తప్పకుండా మీరు అనుగ్రహిస్తారు. మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడని వారు విశ్వాసంతో నీ పైన ఆధారపడి జీవించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవ, దయగలిగిన దేవుడు నాయన, ప్రతి ఒక్కరిని చూస్తున్నటువంటి దేవుడు మా తండ్రి, ప్రతి ఒక్కరి మొర వింటున్నటువంటి దేవుడు, మీరు ఆలకించి తగిన కాలంలో జవాబిస్తారు తండ్రి. నీకు వందనములు. ఈ దినము ప్రభా ఎవరైనా ఆకస్మికమైన ప్రమాదములకు గురైనా, లేకపోతే అనారోగ్యమునకు గురైనా వారిని మీరు కాపాడి వారికి త్వరగా ట్రీట్మెంట్ లభించినట్లుగా సహాయం చేసి త్వరగానైనా వారు తిరిగి ఇంటికి చేరుటకు సహాయం చేయండి. హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, ఎంతో కాలంగా మరి హాస్పిటలైజ్ అయి ఉన్నట్లయితే ప్రభా త్వరగానైనా వారికి ఇంటికి చేర్చండి దేవా. స్వస్థత అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే దేవుడు మీరే ప్రభానైనా. మీరు అద్భుతంగా ఆశ్చర్యకరంగా ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యంను వారికి ఇవ్వగలరు దేవా. మీరు ఆరోగ్యం ఇచ్చే దేవుడు, మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి. మరి నీ పైన ఆధారపడినటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి.
ప్రభా, విశ్వాసులైనటువంటి వారు తండ్రి నీ సన్నిధిలో అడుగుతున్నారు. దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, అద్భుతములు చేయ దేవుడవు, ఆశ్చర్యకార్యములు చేసే దేవుడవు నాయన. ప్రభా, మరి ప్రతి ఒక్కరి మనవి ఆలకించి తండ్రి వారికి ఉన్న ఆర్థిక భారములను తొలగించండి, సమస్యలను తీర్చండి. ఎంతో కష్టం ప్రభా, ఆదరణ దయచేయండి, ఆందోళనను తీసివేయండి. ఎంతగానో తిరుగుతూ ఉంటారు ప్రభా, మరి ఎంతగా వారి యొక్క సమయాన్ని సాక్రిఫైస్ చేయవలసి వస్తుంది నాయన. మీరే సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారికి మీ యొక్క రక్షణ, మీ యొక్క కాపుదల అనుగ్రహించి వారు జాగ్రత్తగా అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. అవును తండ్రి, మరి వారి యొక్క పనులు మరి అలసటతో ఉన్నప్పటికీ కూడా రాత్రి వేళలో చేయాలంటే ఎంతో కష్టము. అయినా ప్రభా, మీరు సహాయం చేస్తే వారు తప్పకుండా చేయగలుగుతారు. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సైనికులను దీవించండి. వారు నాయన మరి సరిహద్దులలో పహరా కాస్తూ తండ్రి వారు ఎంతగానో నాయన మరి శ్రమ పడుతుంటుండగా వారికి కూడా మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, మరి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో, ఏ సమస్యల వల్ల వారు కృంగుదలకు గురై ఉన్నారో, ఏ సమస్యల వల్ల వారు నిద్రకు దూరమైనారో వారిని నాయన మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. వారి సమస్యలన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం. అప్పుల సమస్యల నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. మా ప్రభా తండ్రి, మరి అనారోగ్యంతో ఎంతమంది అయితే కుమిలిపోతున్నారో, బాగా కాక ఎంతో కాలంగా అనారోగ్యంతో ఉంటూ ఎంతగానో నాయన మరి విడుదల పొందక మరి వేదన పడుతున్నారేమో, అలాంటి వాళ్ళను దయ ఉంచి దృష్టించి వారికి వెంటనే స్వస్థత అనుగ్రహించమని యేసునామంలో నాయన ప్రార్థించి అడుగుతున్నాం. తప్పక నాయన మరి మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం. మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వాళ్ళను దేవా వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, డిజేబుల్ పీపుల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి, పిల్లలను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అలాంటి బిడ్డలను తండ్రి మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది ప్రభా మరి ఆ సర్జరీలై కోలుకుంటున్నారు. అలాంటి వాళ్ళకు నాయన మీ కాపుదల, మీ యొక్క ఆరోగ్యము మరి నెమ్మది, ఉపశమనము అనుగ్రహించి త్వరగా స్వస్థత పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నిరాధారంగా నిరాశ్రయులుగా మరి శ్రమలు పడుతూ దుఃఖపడుతూ నాయన ఎంతోమంది మరి అనాథలైనటువంటి వృద్ధులు, చిన్నారులు ఉన్నారు ప్రభా. ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు మా తండ్రి దేవా, అలాంటి వాళ్ళను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారికి మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని చూసే దేవుడు మీరు. తండ్రి లేని వారికి, తండ్రి లేని వారికి మీరే తల్లి తండ్రి అయి ఉన్నవారు దేవా.
మా ప్రభా నాయన ఎంతోమంది ఆత్మీయులను కోల్పోయి, ఇంట్లో పెద్దను కోల్పోయి నాయన ప్రియులను కోల్పోయి దుఃఖంలో, బాధలో, వేదనలో ప్రభా, ఆందోళనలో తండ్రి దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళను దయచేసి ఆదరించి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి మీ ఆదరణ వారికి అనుగ్రహించండి, మీ యొక్క కంఫర్ట్ వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం, ఓదార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి కొంతమంది నాయన మరి బిజినెస్లో లాస్ వచ్చిందని కృంగుదలకు గురైనటువంటి వారిని లేవనెత్తండి. మీరు తగిన మార్గం చూపిస్తారు, వారు త్వరగా తిరిగి కోలుకుంటారు. యేసు నామంలో వారు తిరిగి సఫలీకృతులవుదురుగాక, తిరిగి వారు నిలదొక్కుని ముందుకు సాగుదురుగాక. వారిలో ఉన్నటువంటి భయమును పోగొట్టండి దేవా ప్రభా. మరి సంపూర్ణమైనటువంటి నిశ్చయత వారికి దయచేయండి, ధైర్యం అనుగ్రహించండి నాయన. ముందుకు కొనసాగడానికి మీరు కావాల్సిన ధైర్యం అనుగ్రహించమని, నిన్ను నమ్ముకొని తమ మార్గమును నీ చేతికి అప్పగించుకునేలాగా, తమ కార్యమును నీ చేతికి అప్పగించుకునేలాగా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి మేము మరి నిద్రించబోతున్నాము. మా దినమంతా కూడా మీరు కాపాడిన దేవా నీకు వందనాలు. ఈ రాత్రి ప్రయాణాలలో ఉన్నటువంటి వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మా ప్రభా, డ్రైవింగ్ చేస్తున్న వారు అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి. వారి వాహనాలపైన పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాం దేవా. మా తండ్రి మమ్మల్ని అందరినీ దీవించండి, మా పైన నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షించండి. మా తండ్రి దేవా, మీ రక్తపు కంచెను మా పైన వేయండి. ఈ రాత్రి మేము నిద్రించేటప్పుడు మాకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి తండ్రి. మా తండ్రి నాయన, నీ రక్షణ మాకు అనుక్షణం ఉంది, అది మేము నమ్ముతున్నాము. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ మరి ఏ తెగులు కానీ మా గుడారం సమీపించదని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. రాత్రి వేళ ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మరి తండ్రి, మా ప్రాణము, శరీరం, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి తండ్రి. ఉదయకాలంలో సజీవంగా లేచి ప్రభానైనా రేపటి దినాన పరిశుద్ధ దినము నీ సన్నిధిలోనైనా పునరుత్థాన దినంలో ప్రవేశించి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. మేము సిద్ధపడడానికి, ఆత్మీయంగా మేము సిద్ధపడడానికి కూడా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.